Welcome to the power of numerology. So చాలా మందికి కామన్గా ఉండే పేరు starting with letter S. So letter S పేరు పెట్టుకునే వాళ్ళు చాలా మంది చేసే పొరపాటు ఏమంటే, లెటర్ ఎస్కి సంఖ్యాబలం చాల్డియన్లో మూడు, పైథాగరస్లో ఒకటి. మూడంటే దేవతల గురువు జూపిటర్, ఒకటంటే సూర్య భగవానుడు. ఈ ఒకటికి మూడు ఇద్దరికి కూడా శత్రువు ఆరు. నేను చూసిన దాంట్లో చాలా మంది ఎస్ వాళ్ళు ఈ మొదటి అక్షరం పవర్ వన్ త్రీకి వ్యతిరేకంగా, అంటే ఈ వన్కి త్రీకి శత్రువు ఆరు. సో ఎక్కువ మంది పేర్లు ఆరు అక్షరాలు పెట్టుకుంటున్నారు. అంటే మొదటి ఉన్న సేనాధిపతి ఎస్కి వ్యతిరేకమైన సంఖ్య రావడం వల్ల they will be going into problems. So S అంటే మూడు ఒకటి. చాలా మంది నేను చూసిన పేర్లు స్వాతి, ఆరు అక్షరాలు. సో త్రీకి సిక్స్కి పడదు. త్రీ దేవతల గురువు జూపిటర్, త్రీ దేవతల గురువు జూపిటర్, సిక్స్ రాక్షసుల గురువు వీనస్. త్రీకి సిక్స్కి పడదు. దీనివల్ల రిలేషన్ ప్రాబ్లం, పెళ్ళైనప్పటి నుంచి భార్యాభర్తల మధ్య సంబంధాలు పాడవుతాయి, ఆరోగ్యం పాడవుతుంది, డబ్బులు పాడవుతాయి. వన్ సిక్స్ ఎఫెక్ట్, వన్ సూర్య భగవానుడు, శుక్ర భగవానుడు. వన్కి సిక్స్కి పడదు కాబట్టి కోపం ఎక్కువ అవుతుంది, చదువులో బ్రేక్స్ వస్తాయి, యాక్సిడెంట్స్ అవుతాయి, అన్హ్యాపీ ఎండింగ్ ఆఫ్ లైఫ్ ఉంటుంది. సో లెటర్ S పేరు స్టార్ట్ అయినప్పుడు సిక్స్ లెటర్స్లో పేరు లేకుండా చూసుకోవాలి. ఇలా కామన్గా నేను చెప్పే ఈ పేర్లు అన్ని డిఫెక్ట్స్ అండి. శేఖర్, స్వాతి, స్వప్న, శ్వేత, ఇవన్నీ కూడా లెటర్ S start అయ్యి ఆరు అక్షరాల పేర్ల వల్ల వీళ్ళ పెళ్ళైనాక కాపురం చాలా ఇబ్బందులు వస్తాయి, ధ్వంసం. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మొదటి అక్షరం క్వాలిటీ ఏంటి, సంఖ్యాబలం ఏంటి, దాన్ని బేస్ చేసుకొని పేర్లు అక్షరాలు చూసుకుంటే లైఫ్ బాగుంటుంది. సో లెటర్ S పేరు స్టార్ట్ అయినప్పుడు లెటర్స్ ఫైవ్ ఉన్నా ఉండొచ్చు, సెవెన్ అన్నా ఉండొచ్చు, నైన్ అన్నా ఉండొచ్చు. సిక్స్ లెటర్స్ అనేది లెటర్ ఎస్కి విషం. సో విషం ఎక్కించిన ప్రతి పిలుపుకి వీళ్ళలో నెగిటివ్ వైబ్రేషన్స్ పెరిగిపోతాయి, ఆర్థిక ఇబ్బందులు, ఎంత కష్టపడినా మిగిలేది చాలా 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 తక్కువ. సో మెయిన్ ఏమంటే I'm much worried about personal life after marriage. So letter S ఉండి పేర్లో కానీ ఆరు అక్షరాలు ఉంటే పెళ్ళైనాక కాపురంలో చాలా చాలా ఇబ్బందులు వస్తాయి. అండ్ నాకు వచ్చే వాళ్ళు seventy percent S letter six లెటర్స్తో పేరున్న వాళ్ళే ఎక్కువ మంది. సో ఈ ఎస్ లెటర్తో పేరు పెట్టినప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ ఎస్ అనేది చాలా చాలా స్పిరిచువల్ లెటర్, ఎక్కువ దైవభక్తి ఉన్న లెటర్.
మంచి మనసున్న లెటర్, దయా గుణమున్న లెటర్ ఎస్ లెటర్. సో ఎక్కువ మంది దేవుళ్ళు కూడా ఉండేది లెటర్ ఎస్ తోనే. శివ అన్న, శ్రీనివాస అన్న, సత్యనారాయణ స్వామి అన్న, సుబ్రహ్మణ్యం స్వామి అన్న, ఇవన్నీ లెటర్ ఎస్ తోనే స్టార్ట్ అవుతాయి. సో లెటర్ S తో పేరు పెట్టినప్పుడు చాలా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. డేటు, మంత్, ఇయర్ చూసుకోవాలి. Birth number one and three ఉన్నా కూడా సిక్స్ లెటర్స్ పేరు పెట్టకూడదు. ఈ జాగ్రత్తలు తీసుకుంటే లెటర్ ఎస్ వాళ్ళు they can come out of problems. But perfection కావాలి. సో లెటర్ ఎస్ వాళ్ళు డేటు, మంత్, ఇయర్ ప్రకారం పేరులో ఎన్ని అక్షరాలు ఉండాలి, ఏ కలర్ బట్టలు ఎక్కువ వేసుకోవాలి, ఏది అవాయిడ్ చేయాలి. సో లెటర్ ఎస్ వాళ్ళు సెల్ ఫోన్ వాడినప్పుడు పది డిజిట్స్ కూడితే ఆరో నంబర్ వచ్చినా ఎనిమిదో నంబర్ వచ్చినా ఆ నంబర్లో కొట్లాట్లు, వ్యాపారంలో కష్టాలు, నష్టాలు, కాపురంలో ఇబ్బందులు వస్తాయి. సో లెటర్ ఎస్ వాళ్ళు టెన్ డిజిట్స్ సెల్ నంబర్ కూడితే ట్వంటీ ఫోర్ కానీ, థర్టీ త్రీ కానీ, ఫార్టీ టూ కానీ, ఫిఫ్టీ వన్ రాకూడదు. అదేవిధంగా ట్వంటీ సిక్స్ కానీ, థర్టీ ఫైవ్ కానీ, ఫార్టీ ఫోర్ కానీ, ఫిఫ్టీ త్రీ నంబర్లు రాకూడదు. సో ఎస్ వాళ్ళకి ఎక్కువ వన్ నంబర్ రావాలి. వన్ అంటే సూర్య భగవానుడు, నాయకత్వ లక్షణాలు ఉంటాయి. సో ఎస్ వాళ్ళ పేరు కానీ వన్లో కానీ ఫైవ్లో కానీ ఉంటే వీళ్ళు పట్టిందల్లా బంగారం అవుతుంది. కాపురంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా సాఫీగా సాగిపోతుంది. సో లెటర్ ఎస్ వాళ్ళు లైఫ్ అంతా హ్యాపీగా ఉండాలంటే అసలు మీ పేరులో బలం ఎంత ఉంది తెలుసుకోవడానికి నేను రెండు వాట్సాప్ నంబర్లు ఇస్తాను. మీ full name, calling name, date of birth, time of birth and place of birth నాకు పెడితే మీ పేరులో వైబ్రేషన్స్ బాగున్నాయా లేదా నేను ట్వంటీ ఫోర్ అవర్స్ రిప్లై ఇస్తాను. బాగుంటే ఓకే, బాగాలేని వాళ్ళు you can take my direct appointment in Manikonda or online phone appointment. So మీ పూర్తి డీటెయిల్స్ ఈ నంబర్స్కి double nine double six zero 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 three one seven, double nine double six triple zero three one seven. Second WhatsApp number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine. పేరులో రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు దయచేసి లేట్ చేయకండి. ఎంత తొందరగా వీలై తొందరగా పేరులో కరెక్షన్ చేసుకొని లైఫ్ అంతా హ్యాపీగా జీవించండి.